ఇక Vrishabha Rassi జాతకుల ఫలితాల్ని పరిశీలిస్తే గురుడు ద్వితీయంలో ఉన్నాడు కాబట్టి ఎక్కడి పనులు అక్కడే స్తంభించి ఉంటాయి, కదలిక లేకుండా ఉంటుంది. కృత్తికా నక్షత్ర జాతకులు తమకి సంబంధించినటువంటి అభివృద్ధి ఏ విధంగా ఉంటుందో ఓ నిర్ణయాన్ని చేసుకోలేకపోతారు. రోహిణీ నక్షత్ర జాతకుల యొక్క ప్రయాణాలు పూర్తిగా వాయిదా పడే అవకాశం బాగా కనిపిస్తోంది. మృగశిరా నక్షత్ర జాతకులు మరో ఉద్యోగం కోసమని ప్రయత్నాన్ని చేస్తూ కనిపిస్తారు. మొత్తం మీద ఈ రాశివారు ఈ వారం అంతా కూడా ఒక నిర్ణయాన్ని చేసుకోలేనటువంటి పరిస్థితిలోనే ఉంటారు. దైవపరంగా అయితే శ్రీ విష్ణు సహస్రనామాన్ని పఠించడం చాలా మంచిది. ఇక లౌకికంగా అయితే వృద్ధులతో కాలక్షేపం చేయడం చాలా మంచిది. కారణం, పనులన్నీ ఆగిపోయినటువంటి దశలో నిరుత్సాహం, నిరాశ ఆవరించకుండా వృద్ధుల పక్కన కానీ కూర్చుని మాట్లాడుతూ ఉన్నట్టయితే వాళ్ళ అనుభవాలని చెప్పి ధైర్యాన్ని మనకి తెలియచేసే అవకాశం కలుగుతుంది. ఇక ఈ వారం ఈ రాశివారు తమ నిరాశని, నిరుత్సాహాన్ని ఇతరులకి ప్రదర్శించకుండా గుంభనంగా ఉండడం చాలా మంచిది.